ఆయన అప్పగించబడబోతున్నాడని శిష్యులందరికీ చెప్తూ ఉన్నాడు. ఇంకా నేను శ్రమ పెట్టబడబోతున్నాను, నన్ను ప్రధానులు వీళ్ళందరూ వచ్చేసి నన్ను పట్టుకుంటారు అని ఆ విషయాలు చెప్పుకుంటూ వెళ్తున్నప్పుడు పేతురు గారు వెంటనే మధ్యలో చేయబట్టుకొని, అయ్యా అది అది జరగకూడదు నీ జీవితంలో, అది ఎలా జరుగుతుంది, మేము ఉన్నాం కదా, ఆ విధంగా ఏ విధంగా జరగనిస్తామో. ఈ దుడుకు స్వభావము పేతురులో ఉంది కదా. వెంటనే తను ఏదో చెప్పుకునే ప్రయత్నం చేస్తాడనమాట కదా. తన స్థితి ఏంటో, తన ఆలోచన ఏంటో, తను ఏమి చేయగలడో ఒకవేళ వీలైతే ఈ విషయాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు పేతురు గారు. క్రీస్తు వారు మాట్లాడాడు, సాతానా. ఎవరితో మాట్లాడాడు? పేతురు గారితో మాట్లాడాడు. సాతానా నువ్వు నా వెనుకకు పొమ్ము అని ఒక మాట మాట్లాడారు. ఎవరైనా ఒక వ్యక్తిని, ఎదుటి వ్యక్తిని సాతానా అంటే ఎలా ఉంటుందండి కదండి, ఎవరైనా ఒప్పుకుంటారా? పేతురు గారు ఒక్క మాట మాట్లాడలా. క్రీస్తు వారు గద్దిస్తున్నప్పుడు ఒక్క మాట మాట్లాడని వాడు పేతురు గారు. వెంటనే అర్థమైంది తను ఏం చేస్తున్నాడో కదా. నువ్వు మనుషుల సంగతులను ఆలోచిస్తున్నావు, దేవుని సంగతులను ఆలోచించట్లా. అర్థమైపోయింది పేతురు గారికి. ఏం మాట్లాడకుండా ఎందుకయ్యా నన్ను అలా అన్నావు? అందరి మధ్యలో అవమానించబడ్డాడు. నిజానికి శిష్యుల మధ్యలో, అందరి మధ్యలో అవమానించబడ్డాడు పేతురు గారు కదా. సాతానా అని తిట్టాడు క్రీస్తు వారు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడని వాడు, గద్దించినప్పుడు యాక్సెప్ట్ చేశాడు, అంగీకరించిన వాడు పేతురు. సాతాను లక్షణాలు అంటే దేవుని చిత్తము తెలుసుకోలేని స్థితి ఎవరి లక్షణాలు అని క్రీస్తు వారు మాట్లాడుతున్నారు. మనుషుల సంగతులను ఎవరైతే ఆలోచన చేసే ప్రయత్నం చేస్తారో, దేవుని సంగతులను పక్కన పెట్టే ప్రయత్నం ఎవరైతే చేస్తారో సాతాను ఆలోచనలు కలిగిన వారు అనే కదా క్రీస్తు వారి ఉద్దేశం. దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు. దానిని నెరవేర్చబడకుండా ఆపేవారందరూ కూడా సాతాను లక్షణాలు, అపవాది చేసే పనులు ఇవన్నీ. సాతాను అప పేతురుని ప్రేరేపించి ఆ మాటలు మాట్లాడేలా కదా, దేవుడి చిత్తం జరగకుండా మేమున్నాం కదా, నిన్ను అలా ఎలా వెళ్ళనిస్తాం, ఆ శ్రమల గుండా ఎలా వెళ్ళనిస్తాం అన్నట్టుగా మాట్లాడారు. కానీ క్రీస్తు వారు గద్దించినప్పుడు ఏం మాట్లాడని వాడు పేతురు గారు.